హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హనీమూన్ను విషాదయాత్రగా, అంతిమయాత్రగా మార్చిన మహా ఇల్లాలు, భర్త ఫ్యామిలీకి స్లో పాయిజన్ ఇచ్చిన మరో దయ్యం, ప్రియుడితో కలిసి కట్టుకున్నోన్ని కడతేర్చిన సాధ్వి, ఫోర్ నైంటీ ఎయిట్ ఏను గొప్ప ఆయుధంగా మలుచుకున్న మగువలు, విలవిలలాడుతున్న భర్తలు, ఎటు చూసినా, ఏ పేపర్ తెరిచి చూసినా, ఏ ఛానల్ చూసినా భర్తలపై అఘాయిత్యాలు. బెడ్రూమ్లో దయ్యముందేమో, భర్తలు జర భద్రం. ఈ వీడియోలో కాసింత ముందుకు వెళ్లే ముందు మగువలకు నా విజ్ఞప్తి. భర్తను ప్రేమించే మగువలు, భర్తను తనతో సమానత్వంగా ఫీలయ్యే మగువలు, మానవత్వం ఉన్న మగువలు, భర్త కోసం తోడు నీడే నిలిచే మగువలు, వీరందరినీ ఈ వీడియోతో వీరందరికీ సంబంధం లేదు. వీరి పట్ల నేను ఎలాంటి కామెంట్లు చేయట్లేదు. ఎందుకంటే భర్తను ప్రేమించే వాళ్ళు, కుటుంబానికి చేదోడు బాదోడుగా ఉండేవాళ్ళు, భర్తతో సమానంగా నడిచేవాళ్ళు, ఎలాంటి ఇగో లేకుండా భర్త కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడే మగువలు మన దేశంలో కోట్ల మంది ఉన్నారు. అలాంటి వారందరికీ ఖచ్చితంగా సలాం చేయాల్సిందే. కానీ సీన్ మారుతోంది. చాలామంది మగువల మనోభావాలు మారుతున్నాయి. అందరూ కాదు, కొంతమంది క్రిమినల్స్గా మారుతున్నారు. ఇదే కారణంగా ఇప్పుడు భర్తల భద్రత ప్రశ్నార్థకంగా మారింది. ఎక్కడ చూసినా ఇవే వార్తలు. ఏ మీడియా తెరిచి చూసినా, ఏ పత్రిక తెరిచి చూసినా, ఏ ఛానల్ పెట్టి చూసినా భర్తలపై అఘాయిత్యాలు, అక్రమ సంబంధాల నేపథ్యంలో మగువల అఘాయిత్యాలు, భర్తను ఎలాగైనా కడతీర్చాలంటూ రకరకాల కుట్రలు, సక్సెస్లు కూడా. ప్రియుళ్లతో కలిసి భర్తల పని పడుతున్న భార్యలు, భర్త ఫ్యామిలీకి విషమిస్తున్న, స్లో పాయిజన్ ఇస్తున్న ఓ భార్య, హనీమూన్ తీసుకెళ్ళి అక్కడే కథకు సమాప్తం పలికిన మరో ఇల్లాలు. ఇలా ఏది చెప్తే అది, ఎక్కడ చూస్తే అక్కడ భార్యలు ఇప్పుడు బరి తెగిస్తున్నారు. భర్తల భద్రత ప్రశ్నార్థకంగా మారింది. కానీ కొంతమంది భర్తలు ఇక్కడ తెలివిగానే వ్యవహరిస్తున్నారు. భార్య అక్రమ సంబంధం బయటపడగానే కొంతమంది ఆ భార్యను ఆ ప్రియుడికి అప్పజెప్పేస్తున్నారు. ఇలా యూపీలో కానీ బీహార్లో కానీ చాలా ప్రాంతాల్లో జరుగుతుంది. ఇది ఒక రకంగా సేఫ్, ఎందుకంటే భర్త భార్యను వారించడం, భర్ భార్య కోపం రావడం, ప్రియుడితో కలిసి భర్తను హతమార్చడం, ఇలాంటి సంఘటనలను తప్పించుకోవాలంటే భర్తలు అలా రాజీ పడ్డమే బెటర్ అనుకుంటున్నారేమో. అందుకే కట్టుకున్న ఇల్లాల్ని ప్రియుడికి అప్పజెప్తున్నారు. పరిస్థితి అలాగే ఉంది. పేపర్ తెరిచి చూస్తే, టీవీ ఆన్ చేస్తే, సోషల్ మీడియా చూస్తే భర్తలపై భార్యల దాడులు, ప్రియుళ్లతో కలిసి కుట్రలు. ఈ పరిస్థితిలో భర్తల పరిస్థితి చాలా దారుణంగా మారింది. ఇక సోషల్ మీడియాలో అయితే ట్రోలింగ్స్, మీమ్స్ భర్తలపై తీవ్రమైన సానుభూతి చూపిస్తున్నాయి. భార్యల్ని భర్తలు రోజు పూజించాలని, వాళ్లను గౌరవించాలని, ఇంతవరకు ఎలాంటి హాని కలిగించని భార్య ఉంటే ఆమెకు పాదాభివందనం చేయాలంటూ ట్రోల్ చేస్తున్నారు. ఆ ట్రోలింగ్స్, మీమ్స్ అన్ని పక్కన పెడితే పరిస్థితి అలాగే ఉంది. క్రైమ్ రేట్ ఇప్పుడు రివర్స్ అయిపోయింది. గతంలో భర్తల అఘాయిత్యాలకు భార్యలు బలయ్యేవాళ్ళు. ఇప్పుడు మహిళా సంఘాలు అప్పుడు మీరు చేయలేదా అని ప్రశ్నిస్తారేమో, కానీ ఎవరు చేసినా తప్పే. కానీ ఇప్పుడు సీన్ బాగా బాగా రివర్స్ అయింది. మగువలు ఆకాశంలో సగమన్నారు, కానీ ఈ విషయంలో మాత్రం ఆ సగాన్ని కూడా దాటేస్తున్నారు. భర్తల పరిస్థితి క్షణం క్షణం దినగండంగా మారిపోయింది. భర్తలు అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. పెళ్ళైన రెండో రోజే చంపేస్తున్నారు. పెళ్ళైన వారం తర్వాత హనీమూన్ తీసుకెళ్ళి కడ తెరుస్తున్నారు. ఆహారంలో విషమిస్తున్నారు. ప్రియుడితో కలిసి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఎంతోమంది భర్తలు బలవుతున్నారు. ఇదే కారణంగా భర్తలు భద్రంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఉత్తర భారతంలో అయితే చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు భర్తలు. ఏమాత్రం అనుమానం వచ్చినా భార్య ప్రియుడితో పట్టుబడినా సరెండర్ అయిపోతున్నారు. ఆ భార్యను వాళ్లకు అప్పజెప్తున్నారు. అంతేనో మరి, ఇంతకంటే వేరే గత్యంతరం లేదేమో. పరిస్థితి ఎలా ఉందంటే భర్తలు ఇప్పుడు జాగ్రత్తగా, అలర్ట్గా, అనుక్షణం జాగరూకతగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ మధ్య ఒక సోషల్ మీడియాలో ఒక మేం చూశాను. బెడ్రూమ్లో శోభనం టైంలో కొడుకుకి తండ్రి ఒక గన్ అందిస్తున్నాడు, జాగ్రత్త బిడ్డ అంటూ. అలాంటి పరిస్థితి అంత దారుణంగా లేకున్నా భర్తలకు మాత్రం క్రిటికల్ పొజిషనే. కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ ఎన్ని సంఘటనలు జరిగాయి, ఏమేమి జరిగింది చెప్పుకుంటూ పోతే గంటలు గంటలు వీడియో చేయొచ్చు. అవన్నీ మనకు అనవసరం. కానీ భర్తలు జర భద్రం.